Hello friends, welcome back to my channel. ఈరోజు మనం నేర్చుకునే రెసిపీ వచ్చేసి టమాటో పచ్చడి. ఈ టమాటో పచ్చడిని వేడివేడి అన్నంలో వేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూరలు ఉన్నాయన్న సంగతి కూడా మర్చిపోయి అన్నం మొత్తం ఈ పచ్చడితోనే తినేస్తారు. ఇది రైస్లోకే కాకుండా ఇడ్లీ, దోశ, చపాతీల్లో కూడా టేస్ట్ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. రెండు రోజులు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నిలవ కూడా ఉంటుంది. ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన ఈ టమాటో పచ్చడిని ఎలా తయారు చేయాలో చూసేద్దాం. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడిగా అయిన తర్వాత ఇక్కడ నేను పచ్చిమిర్చి పెద్ద సైజువి ఎనిమిది తీసుకున్నాను. కారం ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. వీటిని వేగనివ్వాలి. ఇవి ఇలా వేగిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ నువ్వులు, ఒక స్పూన్ జీలకర్ర, నాలుగు వెల్లుల్లి రేకలను వేసుకోవాలి. వీటిని కూడా వేయించుకోవాలి. కరివేపాకు కూడా వేసుకుని వేగనివ్వాలి. ఈ పచ్చడిలో నువ్వులు వేసుకున్నాం కదా, ఈ నువ్వుల వల్ల టమాటా పచ్చడి చాలా కమ్మగా ఉంటుంది. చూడండి, ఇవన్నీ చక్కగా వేగిపోయినాయి కదా. వీటిని మిక్సీ జార్లోకి తీసేసుకుందాం. అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడిగా అయిన తర్వాత అరకిలో టమాటాలను తీసుకుని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ టమాటాలు ఎర్రగా ఉన్నవి తీసుకోవాలి. ఇందులో రుచికి తగినంత ఉప్పు వేసుకుని ఒకసారి బాగా కలపాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మగ్గనివ్వాలి. ఈ టమాటా ముక్కలు మగ్గేటప్పుడు అందులో నుంచి వాటర్ బయటకు వస్తుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా చింతపండును వేసుకోవాలి. చింతపండు ఎక్కువ వేయకండి, కొంచెం మాత్రమే వేసుకోవాలి. ఎందుకంటే టమాటా ముక్కలు పుల్లగా ఉంటాయి కదా. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులో ఉన్న వాటర్ అంతా దగ్గర పడేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. చూడండి, మనకి వాటర్ అంతా కూడా ఇంకిపోయింది. ఇప్పుడు గ్యాస్ ఫ్లేమ్ ఆఫ్ చేసుకుని ఈ టమాటా మిశ్రమాన్ని చల్లారనివ్వాలి. పచ్చిమిర్చి నువ్వులు వేయించుకుని మనం వాటిని మిక్సీ జార్లోకి తీసుకున్నాం కదా. ఇప్పుడు వాటిని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, మనకి చక్కగా గ్రైండ్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో టమాటా మిశ్రమాన్ని వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండేటట్టుగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, మనకి చక్కగా గ్రైండ్ అయింది కదా. ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకొని జస్ట్ ఒక్కసారి అలా గ్రైండ్ చేయాలి. చూడండి, మనకి టమాటా పచ్చడికి రెడీ అయిపోయింది. ఈ పచ్చడికి పోపు కూడా పెట్టాల్సిన పని లేదు. దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవాలి. ఎంతో రుచికరమైన టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. ఈ పచ్చడిని వేడివేడి అన్నంలో వేసుకుని కొంచెం నెయ్యి తగిలించి తింటే మనకి కూరలు కూడా గుర్తురావు. మొత్తం అన్నం అంతా కూడా ఇదే పచ్చడితో తినేస్తాం. అంత టేస్టీగా ఉంటుంది ఈ టమాటా పచ్చడి. ఇది అన్నంలోకే కాకుండా ఇడ్లీ, దోశ, చపాతీల్లో కూడా అద్భుతంగా ఉంటుంది. ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.